ఒకవేళ మీలో ఎవరికైనా సంఘం ఉంటే చెబుతున్నాను, నీ సంఘం కొరకు నువ్వే ప్రా భారంగా ప్రార్థించాలి. వేరొక అగ్ని వేసినందుకు వారి మధ్యలో మధ్యవర్తి రాకపోయేసరికి దేవుడు వాళ్ళని చంపేశాడు, దేవుడు వాళ్ళని హతమార్చేశాడు. ఈరోజు నీ సంఘంలో ఉన్న పిల్లలకి దేవుని ఉగ్రత వారి మీదకి రాకుండా ఉండాలంటే అడ్డుగా నువ్వు వెళ్ళాలి. అడ్డుగా నువ్వు వెళ్ళినప్పుడే నిన్ను చూసి దేవుడు వదిలేస్తాడు తెలుసా? నిన్ను చూసి దేవుడు వదిలేస్తాడు. వాడు పాపం చేశాడు, నాకు నచ్చలేదు అని అనుకుంటాడు దేవుడు. శిక్షించాలని అనుకున్నప్పుడు నువ్వు అడ్డు వెళ్ళిపోతావు, ప్రభా నన్ను చూసి వదిలే ప్రభా అని. పాపం చేసింది వాడు, వాడిని నేను వదలను అని అంటే ప్రభా ప్లీజ్ ప్రభా, ఆడు ఎలాగో ఏడవడు, నేనైనా ఏడుస్తున్నాను ప్లీజ్ కనికరించానంటే ఈయన ప్రేమమయుడు కదా, కృప చూపించేవాడు కదా, కాబట్టి ఏమంటాడంటే సరే నీ మొహం చూసి అని వదిలేస్తాడు. అంతే కదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో పెద్ద వ్యక్తులు వచ్చేసి జోక్యం చేసుకుని నా మొహం చూసి వదిలేయండి అని అంటే మీ మొహం చూసి నేను వదిలేస్తున్నాను అని అంటారు. దేవుడు కూడా అంతే ప్రియులారా. మనం అడ్డుగా వెళ్ళినప్పుడు ఆ ప్రజలు ఉగ్రత పాత్రలు కాకుండా ఉండిపోతారండి.